ప్రియమైన ఆత్మీయులారా, అందరికీ నమస్కారం. మనిషి జీవితంలో భౌతిక ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు శరీరము, మనసు పరమావధిగా జీవిస్తారు. అంటే జీవితం అనేది ఎలా నడుస్తూ ఉంటుందంటే, ఈ భావాలు, స్పందనలు, ఇంద్రియాలు, అదేవిధంగా శరీరము, ఇవన్నీ కూడా మనసు యొక్క మార్గదర్శకత్వంలో నడుస్తూ ఉంటాయి. మనసు ఎలా చెప్తే మనిషి అలా వెళ్తూ ఉంటాడు. తర్వాత మనసు ఎటువైపు తీసుకెళ్తే మనిషి జీవిత ప్రయాణం అటు పోతూ ఉంటుంది. ఈవెన్ ఇంద్రియాలు కూడా వాటిని అనుసరిస్తాయి. తర్వాత మన భావాలు, హృదయం కూడా దాన్ని అనుసరిస్తూ ఉంటుంది. అంటే మనసే అన్నిటికీ మూల కారణం అని అంటారు. అంటే సుఖానికి, దుఃఖానికి, మంచికి, చెడుకి అన్నిటికీ మూల కారణం మనసే. అసలు మనసు అనేది మనిషి జీవితంలో ఎంత కాంట్రిబ్యూట్ చేస్తుంది అంటే, ఆ మనసు ప్రలోభాలకి లోబడి మనిషి అనేక రకాల తప్పులు చేసేస్తూ ఉంటారు. తర్వాత మనసుకి బానిస అయిపోయి మనిషి దుఃఖంలో ఉంటాడు. తర్వాత మనసు అనేది చంచలంగా ఉన్నప్పుడు మనిషి జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. తర్వాత మనసు అనేది ఒక శాంతిలో లేనప్పుడు, ప్రశాంతత లేనప్పుడు జీవితం అనేది అగమ్య గోచరంగా ఉంటుంది. కాబట్టి మనిషి యొక్క జీవితానికి ఈ మనసే మూల కారణం. అంటే అఫ్కోర్స్ ఇన్నర్ జర్నీ చేస్తున్నప్పుడు మనసు అనేది ఒక స్థితిలో అది శూన్యమైపోతుంది, అది ఒక స్టేట్ అది. బట్ సాధారణమైనటువంటి మనుషులకి, ఒక కామన్ మ్యాన్కి ఈ శరీరము, మనసే పరమావధిగా జీవిస్తారు. అసలు ఈ మనసు అంటే ఏంటి? మనసి మనసు అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ ఆలోచనల యొక్క ప్రవాహం, జ్ఞాపకాల యొక్క ప్రవాహం, ఊహలు, కల్పనల యొక్క ప్రవాహం, వీటన్నిటికీ మనం పెట్టుకున్నటువంటి పేరు మనసు. ఈ జ్ఞాపకాలు, అదేవిధంగా ఆలోచనలు, ఈ ఊహలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అంటే మన చుట్టూ ఉండేటటువంటి సమాజం నుంచి వస్తూ ఉంటాయి. తర్వాత జ్ఞాపకాలు అనేవి మన అనుభవాల నుంచి వస్తూ ఉంటాయి. అంటే గతంలో మా మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలని ఆధారంగా ఆ జ్ఞాపకాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆలోచనలు అనేవి ప్రస్తుత సమాజంలో మనం సమాజాన్ని చూస్తున్నప్పుడు, మనం ఒక విజ్ఞానాన్ని నేర్చుకుంటున్నప్పుడు, ఒక మేధస్సుని డెవలప్ చేసుకుంటున్నప్పుడు వర్తమానంలో జరిగే పరిస్థితులకు అనుగుణంగా మన లోపల వచ్చేటటువంటి ఆ యొక్క పరంపర ఏంటంటే ఆలోచనల పరంపర. ఇక ఊహలు, కల్పనలు ఇవన్నీ కూడా భవిష్యత్తు గురించి వచ్చేటటువంటి ఆ స్థితులు. అంటే మనసు అనేది ఎక్కువగా జ్ఞాపకాలలో, అదేవిధంగా ఎక్కువ ఊహలలో, కల్పనల్లో ఉంటుంది. కానీ సరైనటువంటి ఆలోచన విధానం అనేది మనస్సుకి చాలా తక్కువ. సరైనటువంటి ఆలోచన విధానం మన లోపల వచ్చినప్పుడు మనం ఒక సృజనాత్మకమైనటువంటి పని చేస్తాం. అంటే ఒక కవిత రాయడము, ఒక ఆర్టికల్ రాయడము, లేదంటే ఒక క్రియేటివ్ వర్క్ చేయడము, అండ్ తర్వాత ఈ రకరకాల కళలు, అంటే సర్వగుణ సంపన్నులు లాగా ఒక కళాత్మకంగా మనం జీవిస్తాం. అంటే అరవై నాలుగు కళలు ఉన్నాయి కదా, ఈ కళలతో మనం జీవిస్తూ ఉంటాం. ఎప్పుడు జీవిస్తాం ఈ కళలతో అంటే మనసు అనేది వర్తమానంలో ఉన్నప్పుడు, మనసు అనేది హృదయంతో మమేకమైనప్పుడు, ఆ భావము ఈ ఆలోచన ఒకటైపోయినప్పుడు అక్కడ నుంచి ఒక క్రియేటివిటీ వస్తూ ఉంటుంది. అది ఎప్పుడు వస్తుంది? వర్తమానంలో వస్తుంది. గతం భవిష్యత్తులో ఉంటే రాదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనిషి జీవితంలో జ్ఞాపకాలతో కాకుండా, ఊహలు కల్పనలతో కాకుండా ఒక సరైనటువంటి ఆలోచన విధానము అది తన జీవిత వికాసానికి, తర్వాత సమాజ వికాసానికి, తర్వాత కుటుంబ వికాసానికి ఉపయోగపడేటటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వర్తమానంలో ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి. ఇదంతా కూడా ఒక సిస్టమ్ నడుస్తుంది. మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా జరుగుతూ ఉంటుంది. అందుకే మనసే అన్నిటికీ మూలం. మనిషి భౌతిక ప్రపంచంలో జీవించడానికి, తర్వాత ఆధ్యాత్మిక ప్రయాణం చేయడానికి, రకరకాల స్థితుల్లో మన మనసు చంచలమైపోయి మనిషిని తిప్పడానికి కారణం ఇదంతా మనసే. మనసు అంటే నథింగ్ బట్ ఇది సొసైటీ, అంటే మన చుట్టూ ఉన్న సమాజమే మన మనసు. ఈ సమాజం అనేది ఎలా ఉంది అంటే పేరు, ఊరు, తర్వాత కుటుంబము, బంధాలు, బాంధవ్యాలు, సామాజిక స్థితిగతులు, రాజకీయాలు, తర్వాత నేను నాది అనే భావన, అహంకారము, అజ్ఞానము, సిద్ధాంతాలు, తత్వాలు, శాస్త్రాలు, తర్వాత పాండిత్యము, తర్వాత విజ్ఞానము, ఇదంతా కూడా mind. It all comprises mind.
ఇవన్నీ కూడా సమాజం మనకి కాంట్రిబ్యూట్ చేసింది. వీటన్నిటితో మనసు యొక్క నిర్మాణం అనేది జరిగింది. ఒక పిల్లాడు భూమి మీద జన్మించాక తల్లి గర్భం నుండి బయటకు వచ్చాక ఒక వైట్ పేపర్ లాగా వస్తాడు. అంటే అఫ్కోర్స్ తన తన గతం అనేది ఎలా ఉన్నా అది అంతా పక్కకు పెట్టేస్తే ఒక వైట్ పేపర్ లాగా వస్తారు. ఈ వైట్ పేపర్ లాగా వచ్చినప్పుడు ఫస్ట్ పేరనే ఒక గీత గీస్తారు. నీ పేరు ఇది, నీ ఊరిది, మీ అమ్మ నాన్న ఇది, నీ కుటుంబం ఇది, నీ స్థితిగతులు ఇవి, నీ ఆర్థిక పరిస్థితి ఇది, అండ్ తర్వాత నీ చుట్టూ ఉండే సమాజం ఇది, అండ్ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాసుకుంటూ రాసుకుంటూ పోయి ఆ తెల్ల కాగితాన్ని నల్లగా చేసేస్తారు. వైట్ పేపర్ని అంత బ్లాక్ చేసేస్తారు. ఈ బ్లాక్ చేయడంలో ఏమవుతుందంటే మనిషి తన సహజ స్వభావాన్ని కోల్పోతాడు. కోల్పోయినప్పుడు ఏమవుతుందంటే ఈ మనసు అనేది నిర్మాణం జరుగుతూ ఉంటుంది. మనసు అనేది చుట్టుపక్కల ఉండేటటువంటి సామాజిక స్థితిగతులు, కుటుంబ పరిస్థితులను బట్టి మనసు యొక్క నిర్మాణం జరుగుతుంది. అది అది ఆ పరిస్థితులు మంచిగా ఉంటే మంచిగా జరుగుతుంది, చెడుగా ఉంటే చెడుగా జరుగుతుంది. కానీ మనసు యొక్క నిర్మాణం మాత్రం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఈ జరుగుతున్నటువంటి క్రమంలో తర్వాత మనుషులు రకరకాల స్థితిగతుల్లో పోతూ ఉంటారు. అసలు వాస్తవానికి మనసు అనేది ఎలా పనిచేస్తుంది, మనసు ఎందుకు మనిషిని వర్తమానంలో ఉండనీయదు, ఎందుకు గతం భవిష్యత్తుల మధ్యలో ఊగిసలాడుతూ మనసుని మనిషిని ఒక గందరగోళమైనటువంటి స్థితికి తీసుకెళ్తూ ఉంటుంది, చంచలం చేసేస్తూ ఉంటుంది జీవితాన్ని, ఎందుకు ఇలా ఉంటుంది అంటే ఈ మనసు యొక్క మాయ ఏంటి, దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనసు గురించి, మనసు యొక్క విజ్ఞానం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మనసు యొక్క విజ్ఞానం అనేది మనకు అర్థం కావాలంటే మనసు ఏ క్షణం ఎలా పనిచేస్తుంది, మనిషి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అని అర్థం చేసుకోవడానికి మనం ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము. అంటే మనసు అనేది మనిషిని ఎలా మరపింపజేస్తుంది, ఎలా మనిషిని ఒక తెలియనటువంటి అంధకారంలో పెట్టేస్తుంది అని చెప్పి, ఎందుకంటే సమాజంతో ఏర్పడినటువంటి మనసు, సమాజంతో ఏర్పడినటువంటి మానసిక నిర్మాణం అనేది ఇది సత్యానికి అదేవిధంగా వాస్తవానికి ఆమడ దూరంలో ఉంటుంది. ఎందుకంటే సత్యము వాస్తవం అనేది అది ప్రతి మనిషి లోపల ఉండే సహజ సిద్ధమైనటువంటి ఒక క్వాలిటీ. దీనికి మనసుకి సంబంధం లేదు. మనసు అనేది సమాజంతో ఏర్పడింది కాబట్టి ఇది ఒక మాయ అన్నారు. అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మనిషిని భ్రమింపజేసేసి మనిషిని ఒక అంధకారంలో పెట్టేస్తుంది. సో ఇది మనం అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒకసారి ఒక వ్యక్తి ఒక నిధి యొక్క అన్వేషణలో ఒక అడవి మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. అంటే ఒక వజ్రాల అన్వేషణలో, ఒక గుప్త నిధి యొక్క అన్వేషణలో ఒక అడవిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ మనసులో, మనిషి మనసులో ఈ ఆకర్షణ అనేది, తర్వాత భయం అనేది మనిషిని పరిగెత్తిస్తూ ఉంటుంది. అంటే భయం అనేది వెనకాల ఉండి మనిషిని తరుముతూ ఉంటే మనిషి పరిగెడతా ఉంటాడు. అదేవిధంగా ఆకర్షణ అనేది ముందుకు లాగుతూ ఉంటే ఆకర్షణలో కూడా మనిషి పరిగెడతా ఉంటాడు. మనిషి రెండు విధాలుగా పరిగెడతాడు జీవితంలో. ఒకటి భయంతో పరిగెడతాడు, రెండవది ఆకర్షణతో పరిగెడతాడు. భయం ఎప్పుడు వస్తుంది? వెనకాల ఏదైనా తరుముతున్నప్పుడు భయం వస్తుంది. ఆకర్షణ ఎలా వస్తుంది? ముందు ఏదైనా లాగుతున్నప్పుడు ఆకర్షణ వచ్చేసి దానికోసం పరిగెడతాడు. ఈ పరిగెట్టడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది మనిషి జీవితంలో. సో కాబట్టి ఏంటంటే ఈ వ్యక్తి ఎప్పుడైతే ఈ యొక్క నిధి యొక్క అన్వేషణలో, ఈ వజ్రాల యొక్క వేటలో అడవి ప్రాంతాల్లో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ ప్రయాణం చేస్తున్నటువంటి క్రమంలో ఒక అభయారణ్యంలోకి వెళ్ళిపోతాడు, ఒక ఒక చిట్టడవిలోకి వెళ్ళిపోతాడు. అది ఒక రిజర్వ్డ్ ఫారెస్ట్ అన్నట్టు. అక్కడ పుళ్ళు, సింహాలు, రకరకాల క్రూర మృగాలు ఇవన్నీ ఉండేటటువంటి ఒక ప్రాంతం. అక్కడికి వెళ్ళిపోయాక అక్కడ ఒక సింహం ఈ మనిషిని చూస్తుంది. ఈ సింహం ఆ మనిషిని చూసి అది వెంబడిస్తూ ఉంటుంది. వెంబడిస్తున్నప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికి అని చెప్పి ఈ వ్యక్తి పరిగెడతా ఉంటాడు. భయంతో పరిగెడతాడు. దాన్ని చూసి ప్రాణం ప్రాణాన్ని కాపాడుకోవడానికి పరిగెడతా ఉంటాడు దాన్ని వదిలేసి. ఈ మనిషికి ఎలాగైతే ఈ సింహం నుంచి తప్పించుకోవాలా, ప్రాణాన్ని కాపాడుకోవాలి, ఈ మరణం నుంచి తను బయటపడాలని చెప్పి పరిగెడతా పరిగెడతా ఉంటాడు. కానీ ఈ సింహం ఎలా పరిగెడుతుంది అంటే, సింహం ఎందుకు పరిగెడుతోంది? ఇది భయంతో పరిగె పరిగెట్టట్లేదు, ఒక ఆశతో పరిగెడుతోంది. ఎంత పరిగెత్తినా నువ్వు నాకు చిక్కకపోతావా, ఎప్పుడైనా నేను నిన్ను పట్టుకోలేకపోతానా, ఎప్పుడైనా నువ్వు నాకు ఆహారం కాకపోతావా అని ఇది ఒక లోబి లోబితనంతో పరిగెడుతోంది. ఇది ఒక ఆశతో పరిగెడుతోంది. ఆ మనిషి భయంతో పరిగెడుతున్నాడు. అంటే సింహం యొక్క భావం వేరు, మనిషి యొక్క భావం వేరు. ఇది ఆశతో పరిగెడుతోంది, అతను భయంతో పరిగెడుతున్నాడు. ఇలా పరిగెత్తి పరిగెత్తి ఆఖరికి ఒక ఒక లోయ దగ్గరకు వచ్చేస్తుంది వచ్చేస్తాడు. ఆ లోయ దగ్గరకు వచ్చాక ఈ సింహం కూడా తన్ని వెంబడిస్తూ ఉంటుంది. ఎంత దూరం పోతే అంత దూరం ఈ సింహం కూడా పరిగెడతా ఉంటుంది ఆ మనిషి వెంబడి. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఒక లోయ చివరికి వచ్చేస్తాడు. లోయ చివరికి వచ్చేసాక ఇంకా ఎటు చూసినా మృత్యువు కనబడుతుంది. ఒకవైపు ఏమో సింహం ఉంది, ఇంకోవైపు ఏమో లోయ ఉంది. ఇప్పుడు ఎటు పోవాలో ఆ మనిషికి అర్థం కావట్లా. ఇటు లోయలో దూకినా మనిషి చచ్చిపోతాడు, ఆ సింహం నోట్లో పడ్డా మనిషి చచ్చిపోతాడు.
అంటే ఎటు చూసినా ఒక ప్రమాదకరమైనటువంటి స్థితి ఆ మనిషి కనబడుతుంది. ఈ కనబడుతున్నటువంటి క్రమంలో అప్పటికైనా సరే ఇంకా బ్రతకాలి అనేటటువంటి ఆశ మనిషికి చచ్చిపోదు. ఎవరు మరణించాలనుకుంటారు? ఆఖరికి అరవై ఏళ్ళు వచ్చిన ముసలోళ్ళు కూడా శరీరం చేతకాకపోయినా సేవలు చేయించుకుంటూ కూడా ఇంకా మంచంలో ఉండి ఇంకా బ్రతకాలి అని అనుకుంటారు, కానీ చచ్చిపోవాలని ఎవరు అనుకుంటారు? ఎందుకంటే మరణం అనేది ఎప్పటికైనా కానీ ఒక దుఃఖకరమైన సంఘటనే కానీ ఒక ఆనందకర స్థితి కాదు. కాబట్టి మరణానికి అందరూ భయపడతారు, జీవితాన్ని అందరూ ఇష్టపడతారు. అందుకే జనరల్గా కొంతమంది మనకి జ్ఞానులు ఏం చెప్తారంటే, జీవితానికి మరణానికి ఉన్నటువంటి ఆ తేడా ఏంటి అంటే, ఒకసారి మరణం అనేది జీవితాన్ని అడిగిందట. ఏమడిగింది అంటే, నిన్ను చూసి అందరూ ఇష్టపడతారు, నన్ను చూసి అందరూ భయపడతారు ఎందుకు అని చెప్పి జీవితాన్ని మరణం అడిగినప్పుడు అప్పుడు జీవితం ఏం చెప్తుందంటే, నేను ఒక అందమైనటువంటి అబద్ధాన్ని, నన్ను శాశ్వతం అనుకొని మనుషులు నిన్ను చూసి భయపడతారు, కానీ నువ్వు భయంకరమైనటువంటి సత్యానివి, అయినా నిన్ను చూసి భయపడతారు, నన్ను ప్రేమిస్తారు. ఎందుకంటే మనుషులు అందమైన అబద్ధాన్ని ఇష్టపడతారు కానీ భయంకరమైన సత్యాన్ని ఇష్టపడరు. కాబట్టి నీకంటే నన్నే ఎక్కువ ప్రేమిస్తారు మనుషులు అని చెప్పి అప్పుడు ఈ జీవితం అనేది మరణంతో చెప్తా ఉంటుంది అన్నట్టు. కాబట్టి నేను ఒక అందమైన అబద్ధాన్ని, నువ్వు ఒక కఠోరమైనటువంటి సత్యానివి. మనుషులు సత్యంతో జీవించరు, అసత్యాలతో జీవిస్తారు, కాబట్టి నన్ను ఇష్టపడతారు అని చెప్పి చెప్తుంది అనమాట. సో అదేవిధంగా ప్రతి మనిషి కూడా జీవించడానికి ఇష్టపడతారు కానీ మరణించడానికి ఎవరు ఇష్టపడరు. కాబట్టి ఎంత ఏజ్ వచ్చినా, ఎంత ప్రమాదకర పరిస్థితి వచ్చినా ఆ స్థితి నుంచి మనం ఎలా బయటపడాలి అని చెప్పి ప్రతి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఈ వ్యక్తి కూడా చేస్తూ ఉంటాడు. ఆఖరికి ఆ సింహము ఒకవైపు సింహము, ఇంకోవైపు లోయ, ఇది ఎటు చూసినా మరణం కనబడుతుంది. అయినా తను తాను కాపాడుకోవడానికి ఏం చేస్తాడంటే, అక్కడ ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కొమ్మను పట్టుకొని వేలాడుతూ ఉంటాడు ఆ సింహానికి అందకుండా. సో అది అదొక ఊడల్లాగా ఉంటాయి ఆ చెట్టుకి, ఆ ఊడలను పట్టుకొని మెల్లగా ఆ కొమ్మలను పట్టుకొని వేలాడుతూ ఉంటాడు. ఇక ఎప్పటికైనా సింహం పోదా, నేను దీన్ని పట్టుకొని వేలాడితే నేను దానికి అందను కాబట్టి, అది నాది జంప్ చేయలేదు కాబట్టి అది నన్ను అందుకోదు అని చెప్పి ఇలాగైనా ప్రాణాన్ని కాపాడుకుంటా అని చెప్పి తను దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉంటాడు. ఈ వేలాడుతున్నటువంటి క్రమంలో అక్కడ పైన ఒక రెండు రకాల పక్షులు, అవి ఏం చేస్తాయంటే ఈ ఊడలను కొరుకుతూ ఉంటాయి. ఏ ఊడను పట్టుకొని ఏ ఆకులను పట్టుకొని తను వేలాడుతూ ఉంటాడో ఆ ఊడలను కొరుకుతూ ఉంటాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కిందికి జారుతూ ఉంటాడు. కానీ ఈ సింహానికి తన వాసన తనకుంది, నువ్వు ఎప్పటికైనా కిందికి దిగకపోతావా, నేను తినకపోతానని అది వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈ మనిషి ఏమో ప్రాణభయంతో ఆ కొమ్మను పట్టుకొని వేలాడుతూ ఉంటాడు. ఈ వేలాడుతున్నటువంటి క్రమంలో ఆఖరికి ఆ ఊడలని అవి కొరికేస్తూ ఉంటాయి. ఒకటి అందులో ఒకటి నల్లగా ఉంటుంది, ఒకటి తెల్లగా ఉంటుంది. ఆ ఊడల్ని కొరికేస్తూ ఉంటుంది. ఎటు చూసినా ఒక డేంజరస్ సిచ్యుయేషన్. అంటే ఆ ఊడలు కింద పడి మనిషి కింద పడితే సింహం తినేస్తుంది. దాని నుంచి తప్పించుకున్న పక్కన లోయ ఉంది, ఆ కొమ్మ విరిగిపడ్డా లోయలో పడిపోతాడు. ఎటు చూసినా ఒక మృత్యు అనేది కనబడుతోంది.
ఇదంతా జరుగుతుంటే ఆ చెట్టు పై కొమ్మ పైన ఒక తేనె తుట్టే ఉంటుంది అన్నట్టు. ఈ తేనె తుట్టే ఆ ఈగలు అటు ఇటు కదులుతున్నప్పుడు ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ ఆ తేనె కారుతూ ఉంటుంది పైనుంచి. ఈ మనిషి ఏం చేస్తాడంటే ఈ కొంతసేపు అయినా మనం ఈ డేంజరస్ సిచ్యుయేషన్స్ని మర్చిపోదామని చెప్పి కళ్ళు మూసేస్తాడు. కళ్ళు మూసేసి అది మిట్ట మధ్యాహ్నం అయిపోతుంది, తనకి ఆకలేస్తూ ఉంటుంది, మళ్ళీ తను ఊరు పోయేటటువంటి పరిస్థితుల్లో అసలు బ్రతికి బట్టగడతానో తెలీదు. ఆకలేస్తుంటే ఏం చేస్తాడంటే కళ్ళు మూసి నోరు బయటికి చాపుతాడు. ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ ఆ నోట్లో పడతా ఉంటుంది, ఆ తేనె బిందువులు పడతా ఉంటాయి, ఆ ఈగలు కదులుతూ ఉంటాయి. అయితే ఆ తేనె బిందువులని ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ ఎంత మైమర్చిపోతాడంటే ఈ చుట్టూ ఉన్న పరిస్థితులను మొత్తం మర్చిపోతాడు. ఈ చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ మర్చిపోయి ఆ తేనెని ఆస్వాదిస్తూ ఉంటాడు. అక్కడ అంటే అక్కడ ఏం జరిగింది అంటే కళ్ళు మూసేసరికి ఏం జరిగిందంటే సత్యాన్ని మర్చిపోయాడు, మరణాన్ని మర్చిపోయాడు, తనున్న స్థితిని మర్చిపోయాడు. ఆ తేనె బిందువులని ఒక మకరందాన్ని వస్తుంటే దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. సో ఈ బోధి కథ ద్వారా మనకి ఏం అర్థమైందంటే ప్రతి మనిషి యొక్క జీవితం ఇంతే. అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా పరిగెడతా ఉన్నాడు పరిగెడతా ఉన్నాడు, తల్లి గర్భం నుంచి బయటికి వచ్చేదాకా మళ్ళీ శ్మశానంలో పడేంత వరకు ఈ ఉరుకులు పరుగులు సాగుతూ ఉన్నాయి. కొంతమంది భయంతో పరిగెడుతున్నారు, కొంతమంది ఆకర్షణతో పరిగెడుతున్నారు, కొంతమంది రకరకాల వ్యామోహాలతో పరిగెడుతున్నారు. కానీ పరుగు అనేది సాగుతూ ఉంది సాగుతూ ఉంది. ఆఖరికి మరణం మన దగ్గర సమీపించాక, తర్వాత మరణం అనేది ఆసన్నమయ్యాక ఇక్కడ మనిషి ఈ కళ్ళు మూయడానికి కారణం ఏంటి అంటే ఈ మనసు, తన మనసు ఏం చెప్పింది, నువ్వు నువ్వు కళ్ళు మూసేసి ఈ చుట్టూ ఉన్న భయంకర పరిస్థితులను నువ్వు మర్చిపో, ఆ పైన తేనె పడుతూ నువ్వు దాన్ని ఆస్వాదించు అని చెప్పింది మనసు. ఇవన్నీ మర్చిపో అంటే మనసు అనేది ఎలా పనిచేసింది ఆ టైంలో అంటే తనని సత్యాన్ని చూడనివ్వలేదు, మళ్ళీ అక్కడ మాయలో పెట్టేసింది. మనిషి జీవితం కూడా మరణం అనేది సంభవించినప్పుడు, ఒక ప్రమాదకరమైనటువంటి స్థితి వచ్చినప్పుడు మనసు ఏం చేస్తుంది అంటే మనిషిని మరిపింపజేస్తుంది, సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడనివ్వదు, వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడనివ్వదు, ఒక భ్రమలో పెట్టేస్తుంది, ఒక మాయలో పెట్టేస్తుంది. అంటే ఆ తేనె బిందువులని ఆస్వాదిస్తూ ఆ వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి సత్యాన్ని వాస్తవాన్ని కళ్ళు మూసేసుకొని చూడకుండా అదంతా మర్చిపోయి ఈ మకరందాన్ని ఆస్వాదిస్తూ ఇంకా నాకు లైఫ్ ఉంది, ఇంకా నాకు లైఫ్ ఉంది, నేను బ్రతుకుతా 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 అనుకుంటా ఒక మాయలో ఉండిపోయాడు. ఈ మాయలో ఉన్నప్పుడే అది ఎప్పుడు ఆ ఊడలు కింద దిగి పడిపోతాయి, ఎప్పుడు తను లోయలో పడతాడు, ఎప్పుడు సింహం నోట్లో పడతాడో తెలియకుండానే అతని లైఫ్ ఎండ్ అయిపోతుంది.
అదేవిధంగా ప్రతి మనిషి జీవితం కూడా అలాగే ఎండ్ అయిపోతుంది. అంటే మనసు అనేది ఏం చేస్తుంది అంటే ఒకటి జ్ఞాపకాలలో, ఇంకోటి ఊహలు కల్పనల్లో మనిషిని ఒక మాయలో పడేసి వర్తమానంలో జీవించనీయకుండా, ఒక సత్యాన్ని చూడనీయకుండా. అంటే ఎప్పుడైతే తను కళ్ళు మూసి ఆ తేనె బిందువులను ఆస్వాదిస్తున్నప్పుడు తను వర్తమానంలో ఉన్న పరిస్థితిని మర్చిపోయాడు, ఏదో ఒక ఊహాలోకంలో తేలుతున్నాడు. అంటే ఒక విధంగా వర్త భవిష్యత్తులో తేలుతున్నాడు, నేను ఇక్కడి నుంచి బయటపడతాను, నేను మా ఇంటికి పోతాను, నేను కుటుంబ సభ్యులతో ఇలా కలిసి ఉంటా అలా కలిసి ఉంటా అని చెప్పి దాన్ని ఆస్వాదిస్తూ భవిష్యత్తులోకి వెళ్ళిపోయాడు. కానీ వర్తమానాన్ని మర్చిపోయాడు. అసలు ఫస్ట్ నేను ఇక్కడి నుంచి బయటపడితేనే కదా నేను ఇంటికి వెళ్ళేది అని ఆలోచించకుండా కళ్ళు మూసుకొని అది ఆస్వాదిస్తూ ఎక్కడికో ఊహలో తేలుతున్నాడు. అంటే మనసు ఏం చేసింది, ఒక మాయ చేసేసింది, అక్కడ మనిషిని మరపింపజేసింది, సత్యాన్ని చూడనివ్వలేదు, వాస్తవాన్ని చూడనివ్వలేదు. ప్రతి మనిషి మరణం సమయంలో ఇలాగే ఉంటాడు. జీవితాంతం అంతా ఉరుకులు పరుగుల జీవితం అనేది గడిపాక ఆఖరికి ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకసారి ఒక భయంకరమైన సిచ్యువేషన్ వచ్చి, ఒక ప్రమాదకర సిచ్యువేషన్ వచ్చి, లేదా అనారోగ్య సమస్యలు వచ్చి, రకరకాల రోగాలు వచ్చి మరణం అనేది సమీపించినప్పుడు మనిషి యొక్క జీవితం అనేది ఇలాగే అస్తవ్యస్తంగా ఉంటుంది. ఈ అస్తవ్యస్తమైనటువంటి స్థితిలో మనసు ఏం చేస్తుంది? స్వాంతన ఇస్తుంది. ఏం కాదులే, దీని నుంచి నువ్వు బయటపడతావు, ఇంకా నీకు లైఫ్ ఉంది. ఇప్పుడు జనరల్గా మనిషి ఆధ్యాత్మిక సాధన చేయడానికి ఎవరైనా మనం ఇన్వైట్ చేస్తే ఇంకా మాకు టైం ఉంది, లైఫ్ ఎంజాయ్ చేయాలని అంటారు. ఎస్పెషల్లీ యువకులు కానీ చిన్నపిల్లల్ని కానీ నువ్వు ఈ సాధన చేయాలంటే ఇంకా టైం ఉంది, అదంతా ముసలోళ్ళు చేస్తారు, మనకు సంబంధం లేదు, ఇంకా మాకు టైం ఉంది టైం ఉంది అనుకుంటారు. కానీ మరణానికి ఏజ్తో సంబంధం లేదు. జీవితం అనేది ఎక్కడ ఎప్పుడు ఎలా ఎండ్ అవుతుందో తెలీదు. మరణానికి పక్షపాతం లేదు. నువ్వు నువ్వు డబ్బున్న వాడివా, డబ్బు లేని వాడివా, నువ్వు ఆడనా, నువ్వు మొగనా, నువ్వు చిన్నపిల్లాడివా, నువ్వు యువకుడివా, నువ్వు వృద్ధుడివా, ఇదంతా ఏముండదు. నిష్పక్షపాతంగా ఎవరికి టైం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. కాబట్టి వయస్సుతో సంబంధం లేదు మరణానికి. ఏ వయసులో వారికైనా మరణం అనేది రావచ్చు. ఎందుకంటే జీవితం అనేది అశాశ్వతమైనది, జీవితం అనేది క్షణభంగురమైనది. అంటే జీవితం అనేది ఒక అందమైన అబద్ధం, మరణమే సత్యం. అంటే లైఫ్ అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు జనరల్గా మనం సముద్ర తీరాలకు వెళ్ళినప్పుడు ఆ సముద్రంలో పెద్ద పెద్ద అలలు వస్తూ ఆ అలలు ఒడ్డుకి చేరుతున్నప్పుడు ఒక అందమైనటువంటి నీటి బుడగలు ఏర్పడతాయి. ఇది అందరూ చూసే ఉంటారు జనరల్గా. ఆ నీటి బుడగలు ఒక సూర్య సూర్యుడి కాంతి అనేది ఆ నీటి బుడగలో పడి మనం దాన్ని దూరం నుంచి చూస్తున్నప్పుడు చాలా అందంగా మెరుస్తూ ఉంటుంది, రకరకాల వర్ణాలు కనబడుతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే దగ్గరికి వెళ్ళేసి దాన్ని మనం పట్టుకుందాం అనేసరికి అది పగిలిపోతుంది నీటి బుడగ. మనిషి జీవితం కూడా అంతే. దూరంగా చూసిన వాళ్ళకి, ఎదుటి వాళ్ళని మనం దూరంగా చూసినప్పుడు వాళ్ళ జీవితం చాలా అందంగా కనబడుతుంది. ఎప్పుడైతే మనం దగ్గరికి వెళ్ళేసి ఒక వాస్తవాన్ని దర్శించినప్పుడు అందరి జీవితాలు కురూపంగానే ఉంటాయి. అందుకే మనిషి కంపారిజన్లో జీవిస్తాడు, కంపారిజన్లో జీవిస్తాడు, కాంపిటీషన్తో జీవి అంటే పోటీ పోటీతత్వము, పోల్చుకోవడము, ఇవన్నీ ఎందుకుంటాయి? నాకంటే వాళ్ళు బాగున్నారు, వాళ్ళకంటే నేను బాగుండాలి, నేను వాళ్ళని అధిగమించాలా, వాళ్ళని నేను డామినేట్ చేయాలి, వాళ్ళని దాటి వెళ్ళిపోవాలి అని చెప్పి ఎంతసేపు పోల్చుకోవడం, కంపారిజన్ వీటితో ఉండిపోయి ఏం చేస్తారంటే జీవితం అంతా అస్తవ్యస్తంగా జీవిస్తారు. కానీ ప్రతి మనిషి పై పై మెరుగులతో, పై పై హంగులతో, శారీరక సౌందర్యంతో, ఆ తర్వాత స్టేటస్తో, పొజిషన్తో ఎంత అందంగా ఉన్నా లోపలికి వెళ్ళి చూసినప్పుడు అంత దుర్గంధమే ఉంటుంది. పైకి చూడడానికి పై పై మెరుగులు చాలా కనబడతాయి, కానీ మనం ఇంటర్నల్గా వెళ్ళి చూసినప్పుడు అంత కురూపత్వమే కనబడుతుంది. కాబట్టి ఆ నీటి బుడగలాగా జీవితం. దూరంగా చూసినప్పుడు నీటి బుడగ చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు పొద్దు పొద్దు పొద్దున్నే మనకి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ మంచు కురిసినప్పుడు ఆకులపైన నీటి బిందువులు కనబడతా ఉంటాయి. ఆకులపైన నీటి బిందువులు కనబడ్డప్పుడు అది సూర్యాస్తమయం పడ్డప్పుడు ఎంత అందంగా మెరుస్తూ ఉంటాయి, కానీ దగ్గరికి వెళ్ళి ముట్టుకుంటే పగిలిపోతాయి. కాబట్టి మనిషి జీవితం కూడా నీటి బుడగ లాంటిదే. దూరంగా చూసినప్పుడు అందం కనబడితే దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు దాని యొక్క దాని లోపల ఉండేటటువంటి ఇది శాశ్వతమా ఇది అశాశ్వతమా అని ఈ అశాశ్వత తత్వం అనేది మనిషి కనిపించినప్పుడు ఇదంతా వేస్ట్ అనిపిస్తుంది. కాబట్టి ఎదుటి వాళ్ళ జీవితాన్ని చూసి నేను అలా ఉండాలి అని ఎప్పుడైతే కంపారిజన్లో మనం జీవిస్తామో అక్కడ మనిషి తన సహజత్వాన్ని కోల్పోతాడు, తన స్థితిని కోల్పోతాడు. ఇంకా మనసులో చంచలత్వం మొదలవుతుంది, పరిగెట్టడం మొదలవుతుంది, ఒక మాయలో పడడం మొదలవుతుంది. అండ్ అదేవిధంగా తనున్న స్థితిని మర్చిపోయి తన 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 యొక్క సహజమైనటువంటి స్థితిని మర్చిపోయి తను ఇక పరిగెడతా ఉంటాడు పరిగెడతా ఉంటాడు. ఆశ, తర్వాత భయము, ఆకర్షణ, ఈ మూడు మనిషికి జీవితంలో పెద్ద శత్రువులు. ఎందుకంటే భయంతో మనిషి పరిగెడతాడు, ఆకర్షణతో మనిషి పరిగెడతాడు, అత్యాశతో మనిషి పరిగెడతాడు. ఈ పరిగెత్తడం పరిగెత్తడంలోనే జీవితం ఎక్కడ అంతమైపోతుందో తెలియదు, ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియదు. సో కాబట్టి ఏంటంటే మనసు మనసు అనేది మనిషిని వాస్తవాన్ని సత్యాన్ని చూడనీయకుండా కళ్ళకు గంతలు కట్టేస్తుంది, గంతలు కట్టేసి ఒక మాయలో పడేస్తుంది. ఏ లైఫ్ నీకు చాలా ఉంది, ఇప్పుడే ఏమొద్దని అంటది, నువ్వు ఎంజాయ్ చేయి జీవితాన్ని, మరణం వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఇప్పుడైతే లైఫ్ ఎంజాయ్ చేయని అంటది. ఇట్లా మనిషిని సత్యాన్ని వాస్తవాన్ని చూడనీయకుండా అనేక రకాల భ్రమల్లో, అనేక రకాల డిస్టర్బెన్సెస్లో మనిషిని పెట్టేస్తుంది. అందుకే మన మనిషిని మనసు అనేది మాయా అని అన్నారు. మనసు మాయా అని ఎందుకన్నారంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మనిషిని పరిభ్రమింపజేస్తుంది కాబట్టి ఇది మాయా. కాబట్టి మనసు అనేది రకరకాలుగా మార్పింపజేస్తుంది. కానీ ఒక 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 తెలివి గలవాడు ఏం చేస్తాడు, తెలివి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, మేధస్సు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మనసు యొక్క ప్రలోభాలకి లొంగకుండా వాళ్ళు సత్యంతో జీవిస్తారు.
ట్రూత్ఫుల్గా జీవిస్తారు, ఒక వాస్తవంతో జీవిస్తారు. ఎందుకంటే శరీరం ఏంటి, మనసేంటి, జీవితం ఏంటి, తర్వాత జీవిత సత్యం ఏంటి, సామాజిక సత్యాలేంటి, నేను ఎలా ఉండాలి అని ప్రతిదాన్ని ఒక విశ్లేషణాత్మకంగా తీసుకుంటూ ప్రతి దాంట్లో ఒక సత్యాన్ని చూస్తూ వాస్తవాన్ని చూస్తూ వాళ్ళ జీవితాన్ని చాలా కళాత్మకంగా ముందుకు తీసుకెళ్తారు. అలాంటి వాళ్ళే ఒక శాస్త్రవేత్తలాగా, మేధావిలాగా, ఒక కవిలాగా, కళాకారులాగా, ఒక జ్ఞానిలాగా ప్రపంచంలో ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగిన వాళ్ళంతా కూడా ఈ భ్రమల్లో, ఊహల్లో, గతంలో, జ్ఞాపకాల్లో ఎవరు జీవించరు. వాళ్ళు వర్తమానంలో జీవిస్తారు. వాళ్ళు వర్తమానంలో వచ్చేటటువంటి వాళ్ళ ఆలోచనలో జీవిస్తారు, వాళ్ళు చేసే పనులతో జీవిస్తారు, ఒక కర్మయోగిలాగా జీవిస్తారు. అంతేగాని గతంలో భవిష్యత్తులో ఉండి ఊహలో తేలుకుంటా మాయలో బతుకుతా ఎవరు ఉండరు. కాబట్టి ప్రపంచంలో దాదాపు తొంభై శాతం మంది మాయలోనే జీవిస్తున్నారు, మనసు యొక్క మాయలో జీవిస్తున్నారు. అందుకే ఏమంటారంటే ప్రతి వాళ్ళు ఒక రోగగ్రస్తమైన మనసును తీసుకొని, అసలు మనసు యొక్క రోగం ఏంటి, మానసిక రోగం ఏంటి మనిషికి అంటే ఈ గతం భవిష్యత్తులో జీవించడమే పెద్ద రోగం. ఎప్పుడైతే మనం గతం జ్ఞాపకాల్లో భవిష్యత్తు ఊహల్లో జీవిస్తున్నప్పుడు వర్తమానంలో మన చేతిలో ఉండేటటువంటి జీవితాన్ని మనం కోల్పోతున్నాము. మనసు గతం భవిష్యత్తులో చంచలం అవ్వడం వల్ల మనకి శారీరక రోగాలు వస్తున్నాయి, మానసిక రోగాలు వస్తున్నాయి, ప్రశాంతతని కోల్పోతున్నాము. తర్వాత కుటుంబంలో శాంతి లేదు, రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి, అనేక రకాల అనవసరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఇరుక్కుపోతున్నాము. మనం సత్యాన్ని అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి ఈ మనసు మాయ నుండి బయటికి రావాలంటే, ఈ మరిపించే మనసు గురించి మనం అర్థం చేసుకోవాలంటే మనం అవేర్నెస్లో జీవించాలి. ఎందుకు జాగృతిలో జీవించాలి అని అంటారు? ఎందుకు అప్రమాదిలో జీవించాలి? ప్రమాదంలో కాదు, అప్రమాదిలో జీవించాలి. ప్రతి క్షణక్షణం జీవించాలి అని ఎందుకంటే క్ష వర్తమానంలో జీవించడం, క్షణక్షణం జీవించడం ద్వారా జీవితం అంటే అర్థమవుతుంది, సత్యం అంటే అర్థమవుతుంది, మనసు చేసే డ్రామా అంతా అర్థమవుతుంది. మనసు ఎన్ని రకాలుగా మనల్ని మరిపింపజేస్తుంది, మనసు ఎన్ని రకాలుగా మనల్ని మాయలో పడేస్తుంది, ఇవన్నీ కూడా మనకు అర్థమైనప్పుడు దాని మాయలో మనం పడకుండా దాన్ని మనం అర్థం చేసుకొని ఆ స్థితి నుండి మనం బయటకు వచ్చేస్తాం. మళ్ళీ మనం వాస్తవంతో సత్యంతో జీవిస్తూ ఉంటాం. కాబట్టి జీవిత సత్యాన్ని అర్థం చేసుకోవాలన్నా, తర్వాత ఈ ఆధ్యాత్మిక సత్యం అర్థం కావాలన్నా, ఈ ధర్మం అనేది అర్థం కావాలన్నా, శాశ్వత తత్వం అర్థం కావాలన్నా ఈ మనసు మాయలో పడద్దు. మనసుని అర్థం చేసుకోవాలి. ఏ క్షణంలో మనసు ఎప్పుడు పనిచేస్తుంది, ఎప్పుడు మరిపింపజేస్తుంది, ఎప్పుడు పరిగెత్తమంటది, ఎప్పుడు చంచలంగా ఉంటుంది, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, వీటన్నిటినీ కూడా చాలా కూలంకషంగా ఒక అబ్జర్వేషన్లో పెట్టాలి. ఈ మనసుని అబ్జర్వేషన్లో పెట్టడమే ధ్యానం.
Meditation is nothing but observation. ధ్యానం అంటే ఏంటి? జాగృతి. శరీరాన్ని గమనించడం, మనసుని గమనించడం, తర్వాత శ్వాసని గమనించడం. ఇది ఎందుకు గమనించాలి శరీరాన్ని, మనసుని, శ్వాసని అంటే, వీటిని మనం గమనించడం ద్వారా శారీరక ధర్మం ఏంటి, మానసిక ధర్మం ఏంటి, శ్వాస యొక్క విజ్ఞానం ఏంటి, వీటన్నిటినీ మనం తెలుసుకోవడం వల్ల అప్పుడు జీవితం అనేది దైనందిన జీవితంలో మనకి ఎప్పుడు ఏది జరిగినా, మనసు ఎప్పుడు ఎలా చేంజ్ అయినా, శరీరం ఎప్పుడు ఎలా చేంజ్ అయినా, శ్వాస ఎప్పుడు ఎలా మారినా మనకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. మనం ఇక మాయలో పడిపోం. ఎందుకంటే ఒక మనిషి జీవిత విధానంలో మూడు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఒకటి శరీరము, రెండవది మనసు, మూడవది శ్వాస. ఈ శ్వాసలో అవకతవకలు వచ్చినప్పుడు, శ్వాస అనేది నియంత్రణలో లేనప్పుడు మనిషి జీవించడం కష్టమైపోతుంది. అండ్ అదేవిధంగా మనసు చంచలంగా ఉన్నప్పుడు, మనసు నెగిటివ్గా ఉన్నప్పుడు, మనసు ప్రశాంతత లేనప్పుడు అక్కడ కూడా మనిషి జీవించడం కష్టమైపోతుంది. శరీరం అనేది ఒక ఆరోగ్యం లేనప్పుడు, శరీరానికి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, శరీరానికి వ్యాధులు వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు మనిషి జీవించడం కష్టమైపోతుంది. కాబట్టి శరీరాన్ని, మనసుని, తర్వాత శ్వాసని, ఈ మూడింటిని ఒక బ్యాలెన్స్గా తీసుకెళ్తూ సత్యం ఏంటి, అసత్యం ఏంటి, మంచి ఏంటి, చెడేంటి, అజ్ఞానం ఏంటి, జ్ఞానం ఏంటి, నేనేం చేయాలి, ఏం చేయకూడదు, ఒక విచక్షణతో, వివేకంతో, విషయ వస్తు వివేక జ్ఞానంతో జాగృతిలో మనం జీవించినప్పుడు మనకి ఆటోమేటిక్గా లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, మనం చేసేటటువంటి పనులలో ఒక ఒక క్వాలిటీ వస్తుంది. తర్వాత మన జీవితం కూడా ఒక ఫలవంతంగా, ఫ్రూట్ఫుల్గా, ఒక సెలబ్రేషన్ లాగా ఉంటుంది. కాబట్టి మనం జీవించాల్సింది గతం భవిష్యత్తులో కాదు, వర్తమానంలో. వర్తమానంలో జీవించినప్పుడు మీరు సత్యంతో జీవిస్తారు, వర్తమానంలో జీవించినప్పుడు మీరు ధర్మంతో జీవిస్తారు, వర్తమానంలో జీవించినప్పుడు మీకు జీవితం అర్థమవుతుంది. గతం భవిష్యత్తులో జీవిస్తే అర్థం కాదు. కాబట్టి ఈ మరిపించేటటువంటి మనస్సుని మన వశం చేసుకోవాలంటే, మనోనిగ్రహం రావాలంటే తప్పకుండా ధ్యానపూర్వకంగా జీవించాలి, జాగృతిలో జీవించాలి, ఇక్కడ ఈ క్షణంలో వర్తమానంలో జీవించాలి. అప్పుడు జీవితం అనేది చాలా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. సో కాబట్టి దీన్ని అర్థం చేసుకొని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. Thank you so much.